రాష్ట్రంలో జగన్ రాక్షస పాలనలో రాష్ట్రం ఎంతగానో నాశనమైందని, దళితులపై అధిక దాడులు, దౌర్జన్యాలు జరిగాయని కేంద్రమే స్పష్టం చేసిందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పాత్రల రమేష్ ఆరోపించారు. అమరావతిలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్రంలో జగన్ పాలన ఒక నేర సామ్రాజ్యమని, రాక్షస పాలనలో రాష్ట్రం ఎంత నాశనమైందని, దళితులు ఎంత క్రూరంగా హింసించబడ్డారు ఎన్సీఆర్బీ నివేదిక వెల్లడించిందని ఆయన తెలిపారు. జగన్ హయాంలో ఇంతటి దుర్మార్గ పాలన ఏ దక్షిణాది రాష్ట్రంలో కూడా జరగలేదని, కర్ణాటక, తమిళనాడుతో పోలిస్తే జగన్ పాలనలో దళితులపై అధిక దౌర్జన్యాలు జరిగాయని కేంద్రం స్పష్టంగా తెలియజేసిందని ఆయన తెలిపారు. జగన్మోహన్ రెడ్డి దళితులను ఎంత క్రూరంగా హింసించాడో అర్థం చేసుకోవచ్చునని ఆయన తెలిపారు. రాష్ట్రంలో వారానికి సగటున ముగ్గురు దళిత మహిళలు అత్యాచారానికి గురయ్యారని, ప్రతి నెల ముగ్గురు దళితులు హత్యకు గురికాగా నలుగురు హత్యాయత్నాల బారిన పడ్డారని, వారానికి 11 మంది దాడులకు బాధితులయ్యారని, దళితులపై సగటున రోజుకు 5 నుండి 6 ఆకృత్యాలు జరిగాయని ఆయన విమర్శించారు. పెద్ద రాష్ట్రాలైన కర్ణాటక, తమిళనాడుతో పోలిస్తే ఏపీలోని దళితులపై ఎక్కువ అఘాయిత్యాలు చోటు చేసుకున్నాయని కేంద్రం నివేదిక స్పష్టం చేసిందని, దళితులపై నేరాల్లో ఏపీ దేశంలో 7వ స్థానంలో ఉందని ఆయన తెలిపారు. వైసీపీ హయాంలో ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీస్ కేసుల విషయంలో కూడా ఏపీ అగ్రపీఠనే నిలిచిందని, దేశవ్యాప్తంగా 57,789 ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదైతే ఒక ఆంధ్రప్రదేశ్లోనే 2027 నమోదయ్యాయని, అధికారాన్ని అడ్డం పెట్టుకుని వైసీపీ ముఠా దళితులపై ఇష్టారాజ్యంగా రెచ్చిపోయారని, వైసీపీ హయాంలోనే దళితుల హత్యలు 43, హత్యాయత్నాలు 59, అత్యాచారాలు 156, దాడులు 14. ఇదేనా ఎస్సీ నా ఎస్టీ నా ఎస్సీ అని దొంగ ప్రేమలు నటించిన తాడేపల్లి ఆస్కర్ నటుడు జగన్ సమాధానం చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. అన్నదాతల అరుపులు జగన్ రెడ్డి దిక్కుమాలిన పాలనలో రైతుల ఘోషకు లెక్కలేదని, వారానికి నలుగురు రైతులు ఆత్మహత్య చేసుకున్నారని, రైతు పక్షపాతిగా పదే పదే ప్రచారం చేసుకున్నాడని, కానీ అన్నదాతల బలవన్మరణాల్లో మూడో స్థానంలో ఏపీ నిలబడ్డాడని ఆయన విమర్శించారు.